కుంజ విహారీ. జయ గోపీజన వల్లభ జయ గిరివరధారీ. జయ యశోదనందన జయ వ్రజ జనరంజన జయ జయ యమున తీరా వనచారీ. జయ రాధా మాధవ జయ కుంజ విహారీ.
జయ రాధ మాధవ జయ కుంజ విహారీ.
జయ గోపీజన వల్లభ జయ గిరివరధారీ.
జయ గోపీజన వల్లభ జయ
జయ యశోదనందన జయ వ్రజ జనరంజన.
జయ యశోదనందన జయ వ్రజనందన. నందనాయక.
నందగోపకుమారాయ
నందగోపాకుమారాయ
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
పంచతత్వాత్మకం కృష్ణం భక్తరూపం స్వరూపకం
భూతం సరుకం
భక్తావతారం భక్తాఖ్యం
భక్తాతారందచం
నమామి భక్తశక్తికం.
నమో భక్తశక్తికం.
జయతాం సురతౌ పంగౌ మమ మర్మామందమతిర్గతి.
మత్సర్వపదాంబోజౌ
సర్వపదాంబోజ
రాధామదనమోహనౌ. నమస్తే పంకజనాభాయ
నమస్తే పంకజనామాయ
నమస్తే పంకజమాలినే నమస్తే పంకజనేత్రాయ
నమస్తే పంకజనేత్రాయ
నమస్తే పంకజాంగ్రయే
నమస్తే పంకజానయ
నీలాచలాయ నివాసాయ
నివాసాయ నివాసాయ
నిత్యాయ పరమాత్మనే
నిత్యాయ పరమాత్మనే
బలభద్ర సుభద్రామాయి
సుభద్రామాయి
జగన్నాథాయ నే నమః.
జగన్నాథాయ జయ
జగన్నాథాయ నే నమః.
జగన్నాథాయ నమః.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
జయ రాధా మాధవ జయ కుంజ విహారీ.
మాధవ జయ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీ రాధా మాధవ్ కీ జై.
జయ
మీ అందరికీ నా యొక్క హరే కృష్ణ.
హరే కృష్ణ.
భక్తులందరూ ఇలా వనభోజనం పెట్టి అందరూ రాలేకపోయినటువంటి భక్తులు, ఏదైతే మనకు భౌతికంగా ఏదైనా పండగలు ఉంటే ఫస్ట్ దాన్ని చేసినాక తర్వాత మనం భగవంతుని చూస్తాం. కానీ యాక్చువల్గా అయితే మనం మొట్టమొదలు భగవంతుని ఆరాధన చేయాలి. అవి ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. కానీ భగవంతుని ఆరాధన అతి జీవనంలో మొట్టమొదటి చాలా ముఖ్యమైన విషయం. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 ఓం నారాయణం నమస్కృత్య
నారాయణ నమస్కృత్య
నరం చైవ నరోత్తమం
నరం చైవ నరోత్తమం
దేవీం సరస్వతీం వ్యాసం
దేవీ చరణ్యాసం
తతో జయముదీరయేత్.
శతము జయముదీరయే.
నష్టప్రాయేష్వభద్రేషు
నష్టపాదేశ పదేషు
నిత్యం భాగవత సేవయా.
నిత్యం భాగవత సేవయా.
భగవతి ఉత్తమా శ్లోకే
భగవతి నుత్తమా శ్లోకే
భక్తిర్భవతి నైష్కృతిం.
భక్తి భవతి నైష్టిం.
కృష్ణాయ వా
Krishna Krishna
చెప్పండి మాతాజీ.
సేన అర్జున ఉవాచ
అర్జున ఉవాచ
సేనయోరుభయోర్మధ్యే
సేనయోరుభయోర్మధ్యే
రథం స్థాపయ మేహచ్యుత
రథం స్థాపయ మేచ్యుత
యావదేతాని నిరీక్షేహం
యావదేతాన్ని నిరీక్షేహం
యోద్ధుకామానవస్థితాన్
యోద్ధుకామానవస్థితాన్
కరిమా కరిమ కైర్మయా సహ యోద్ధవ్యం
కైర్మయా సహ యోద్ధవ్య
అస్మిన్ రణసముద్యమే।
మస్మిన్ రణసముద్యమే. మాతాజీ
చెప్పండి మాతాజీ, చెప్పండి. ఏం కాదు, తప్పు పోయినా ఇంకా నేర్చుకోవాలి,
అది అంటుంటేనే వస్తుంది మాకు.
లేకుంటే రాదు.
మంజుల మాతాజీ,
ఈ శ్లోకాలు అంటుంటే అంటుంటే అంటుంటే
రాజమణి మాతాజీ.
ప్రయత్నం ప్రయత్నం చేయకుండా ఏ పని చేయలేము మనం.
పాఠశాలకు పోయినప్పుడు ఎవరికి పోగానే రాదు విద్య, కొన్ని రోజులు అభ్యాసం చేయండి. తప్పులు పోయినా సరే చెప్పండి, చెప్పండి, తప్పులు పోయినా సరే.
ఇక్కడ తప్పు పట్టుకునే వాళ్ళు ఎవ్వరు ఉండరు మాకు. సరే.
సరే, ఓకే. హరే కృష్ణ. అర్జున వాచ,
అర్జున ఉవాచ, అర్జునుడు పలికెను,
అర్జునుడు పలికెను, సేనయో ఉభయో
సేనయో
ఉభయ
అయో రెండు
రెండు సేనల
రెండు
సేనల
మధ్యే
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 నడుమ
నడుమ
నడుమ రథం
రథం రథమును
రథం
రథమును స్థాపయ నిలుపుము.
స్థాపయ నిలుపుము, మే నా యొక్క అచ్యుత ఓ చ్యుతి లేనివాడా
మే నా యొక్క అచ్యుత ఓ శుద్ధి లేనివాడు
లేనివాడ
శ్రీకృష్ణ యావత్
శ్రీకృష్ణ యావత్
అంతవరకు ఏతాత్
అంతవరకు ఏతాత్
ఏతాన్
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 ఏతాన్ వీరని
వారందరినీ నిరీక్షే
వందరిని
నిరీక్షే
చూడగలుగుదును.
చూడగలను.
చూడగలుగును.
అహం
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 నేను
నేను
నేను దు కామాన్
యుద్ధు కామాన్ యుద్ధం చేయగోరి
యుద్ధం చేయవాడు
యుద్ధం చేయగోరి అవస్థితాన్
అవస్థితాన్ యుద్ధరంగమున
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 ఉపస్థితులైన
ఉపస్థితులైన
ఉపస్థితులైన వారికైనా
వారికైన వారినికై
వారించైన వారికై
వారికై
ఎవరితో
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 మాయా
మాయ
మాయా నా చేత సహా కూడా యోద్ధవ్యం
నా చేత సహా కూడా యుద్ధవ్యం యుద్ధం చేయవలసి ఉండును.
యుద్ధం చేయవలసి.
యుద్ధం చేయవలసి ఉండునదో అస్మిన్ ఈ రణ సముద్యమే యుద్ధ యత్నమున.
అస్మిన్ ఈ రణ సముద్యమే యుద్ధ యత్నమున. భాష్యం శ్రీల ప్రభుపాద అనువాదం. అర్జునుడు ఇట్లు పలికెను, ఓ అచ్యుత, దయచేసి నా రథమును రెండు సేనల నడుమ నిలుపుము. తద్వారా యుద్ధము చేయగోరి ఇక్కడ ఉపస్థితులైన వారిని మరియు ఈ మహాసంగ్రామున ఎవరితో నేను యుద్ధము చేయవలసి ఉందునో చూడగలుగుదును. భాష్యం. శ్రీకృష్ణ భగవానుడు దేవాది దేవుడైనను తన అవ్యజకృప అవ్యజ కృపతో తన మిత్రుని సేవలో నెలకొనెను. అతడు తన భక్తుల పట్ల ప్రేమను చూపుటలో ఎన్నడూను విఫలుడు కాడు. కనుకనే అతడు ఇక్కడ.